వరంగల్ జిల్లా kazipet railway coach factory ఏర్పాటుకు కృషి చేసిన ఘనత BRS కే దక్కుతుంది అన్నారు మాజీ MLA Dasyam Vinay Bhasker. కాజీపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. గత కొన్నేళ్లుగా కోచ్ ఫ్యాక్టరీ గురించి గల్లీ నుంచి ఢిల్లీ వరకు కొట్లాడామన్నారు. తన చిన్నతనం నుంచి కోచ్ ఫ్యాక్టరీ ఉద్యమం నడుస్తూ వస్తోందన్నారు. ఆ ఉద్యమాన్ని నిరంతరం కొనసాగేలా BRS శ్రేణులు కృషి చేశారని చెప్పారు. Congress, BJP ఈ రెండు పార్టీలు కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు విషయంలో తెలంగాణకు అన్యాయం చేశాయన్నారు. Congress పంజాబ్కు తరలిస్తే BJP మహారాష్ట్రకు కోచ్ ఫ్యాక్టరీని తరలించిందని చెప్పారు. BRS పార్లమెంటు సభ్యులు ఢిల్లీ వేదికగా తమ గళాన్ని వినిపిస్తుంటే BJP పట్టించుకోవడం లేదని, తెలంగాణకు అన్యాయం చేస్తోందని ఆరోపించారు.
సౌత్ సెంట్రల్ రైల్వే ఈ జోన్లో సుమారు 6 డివిజన్లు ఉన్న విషయం మీ అందరికి కూడా తెలుసు. అందులో సికింద్రాబాద్ డివిజన్ అయితేనేమి, హైదరాబాద్ డివిజన్, గుంతకల్, విజయవాడ, గుంటూరు, నాందేడ్, ఈ 6 డివిజన్లతో పాటు సమైక్య రాష్ట్రంలో విజయవాడ, గుంటూరు కూడా ఉన్న విషయం మీ అందరికి కూడా తెలుసు. Kazipet junction, Kazipet railway station కూడా నిజాం కాలనీ నుంచి ఉన్నటువంటి విషయం కూడా మీ అందరికి కూడా తెలుసు. ఒకప్పుడు కాజీపేట్ కలకల ఆడుతున్నటువంటి కాజీపేట్ కార్మికులతో, ఉద్యోగస్తులతోని, ప్రాంత ప్రజలతోని కాజీపేట్ జంక్షన్ అంతా కూడా కలకలలాడేది. కానీ దురదృష్టవశాత్తు సమైక్య రాష్ట్రంలో అభివృద్ధికి తెలంగాణ ప్రాంతం ఎంత దూరమైందో కాజీపేట్ జంక్షన్ కానీ, కాజీపేటలో ఉన్నటువంటి కార్మికులు కూడా కాజీపేట కూడా వెలువెలిపోయిన విషయం మీ అందరూ కూడా తెలుసు. కాజీపేట్ డివిజన్ కావాలి, kazipet coach factory రావాలన్నటువంటి డిమాండ్ కూడా ఇప్పటిది కాదు. సుమారు 40 ఏండ్ల పోరాటం, 60 ఏండ్ల తెలంగాణ ప్రజల కళ ఏదైతే తెలంగాణ రావాలని పోరాటం చేసిండ్రో, అదేవిధంగా ఉమ్మడి జిల్లా ప్రజలందరూ కూడా ఈ ప్రాంతానికి కోచ్ ఫ్యాక్టరీ రావాలి, జంక్షన్ డివిజన్ స్థాయికి రావాలి, ఇక్కడ అనేక రైల్వేకు అనుబంధ సంస్థలు ఏర్పడాలని చెప్పి ప్రజల పోరాటం. 40 ఏళ్ళ క్రితము అప్పుడున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు సిపిఐ అయితేనేమి, సిపిఎం అయితేనేమి, ప్రజా సంఘాలు అయితేనేమి, అనేక కార్మిక సంఘాలతో పాటు కమ్యూనిస్టులు కూడా ఉద్యమం చేశారు. కీర్తిశేషులు భగవంత్ దాస్ గారు అయితేనేమి, కాళిదాస్ గారు అయితేనే అనేక మంది కమ్యూనిస్ట్ యోధులు కూడా మరి ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ రావాలని చెప్పి ధర్నా చేస్తుంటే, నేను సెయింట్ గ్యాబ్రియల్స్ విద్యార్థిగా ఆ ధర్నాలు చూసేవాడిని. ఈ ప్రాంతం పైన అవగాహన వచ్చినాక ప్రత్యక్షంగా పరోక్షంగా రాజకీయాలలో వచ్చిన తర్వాత కార్పొరేటర్గా కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఎందుకంటే ఈ ట్రై సిటీస్కు కాజీపేట అనేది ముఖద్వారం. ఈ కాజీపేట అభివృద్ధి జరగాలి అని బలమైన ఆకాంక్ష ఉన్న వ్యక్తుల్లో నేను కూడా ఒక్కరిని. ఒక బాధ్యత ఉన్న ప్రజాప్రతినిధిగా కార్పొరేటర్ స్థాయి నుంచి ప్రాంత అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు చేసిన, అందులో ముఖ్యంగా కాజీపేట్ జంక్షన్ నుంచి డివిజన్ స్థాయిగా రావాలి, కోచ్ ఫ్యాక్టరీ కూడా రావాలని చెప్పి అనేక సందర్భాలలో మరి ఇక్కడ డిమాండ్ చేసినటువంటి విషయాలు మీకు అన్నీ కూడా లిఖితపూర్వకంగా ఏ రోజు ఎవరికి కలిసినాం అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ ఉద్యమం ఎప్పుడైతే మళ్ళా పునఃప్రారంభమైందో, కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పుడు ఆ తెలంగాణ ఉద్యమంతో పాటు ఈ కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ రావాలని చెప్పి మరొక్కసారి కోచ్ ఫ్యాక్టరీ సాధన కోసం ఉద్యమించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అయితే వాస్తవంగా ఇది 75లో ప్రారంభించినటువంటి ఉద్యమం 80-85లోనే మరి ఇక్కడ ప్రకటన కావాలి. అప్పుడు ఇందిరాగాంధీ కూడా స్వయంగా ఒప్పుకున్నారు ఈ డిమాండ్ చూసి. congress పార్టీ అధికారంలో కేంద్రంలో ఉన్నప్పటికీ కూడా ప్రజల డిమాండ్ ఎప్పుడు కూడా వారు మరి ఒప్పుకోలేదు, బేఖాతరు చేసారు. అప్పుడు ఇక్కడ రావాల్సినటువంటి కోచ్ ఫ్యాక్టరీ పంజాబ్కు కపూర్తాలకు రాజీవ్ గాంధీ లాంగవాలా అకార్డుతోని అక్కడ శాంతి భద్రతల సమస్యలు ఉన్నాయని చెప్పి అక్కడ తరలించడం జరిగింది. ఇక్కడనేమో అప్పుడు ఇంకా వక్రీకరించి ఇక్కడ కూడా శాంతి భద్రతలు ఉన్నాయి, ఇక్కడ అన్నల పోరున్నది రావద్దని చెప్పి బూటక మాటలతోని ఆనాడు congress ప్రభుత్వం మరి ఇక్కడ రావాల్సినటువంటి వనరులు కానీ ఇక్కడ రావాల్సినటువంటి కోచ్ ఫ్యాక్టరీని కూడా తరలించడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రము కొంతమంది congress నాయకులు ఇదేదో మేమే తెచ్చినాం, మేమే ఉద్యమం చేసినాం, మేమే అక్కడ పార్లమెంట్లో కొట్లాడినాం అంటున్నారు. వాస్తవానికి దూరంగా ఉన్నటువంటి congress నాయకులు దయచేసి ప్రజల ఆందోళన, ప్రజల అవసరాలను చూసి ఇప్పటికైనా మీరు మీ పనితనంలో మార్పు తెచ్చుకొని ప్రజల అవసరాల కోసం మీరు పనిచేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
ఈ కోచ్ ఫ్యాక్టరీలో congress పాత్ర అనేది శూన్యం అనేది చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఉంటే దానికోసం పోరాటం చేసిన BRS పార్టీకి, దానికోసం స్థలం కేటాయించిన BRS పార్టీకి ఉంటుంది, ఇచ్చిన BJP పార్టీకి ఉంటుంది. మధ్యలో congress పార్టీ ఎక్కడ చేసింది, ఏం చేసింది, దాని పాత్ర ఏంటో కూడా మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా 2014 ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కాజీపేటలో ఏర్పాటు చేయాలనేది పొందుపరచడం, అదొక చట్టంగా ఇంప్లిమెంట్ చేసిన ఘనత కేసీఆర్ గారిది, టీఆర్ఎస్ పార్టీది. తెలంగాణ రాష్ట్ర అవతల లోపలే కోచ్ ఫ్యాక్టరీని సాధించుకున్నాం.